హాయ్ డియర్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు అందరూ కూడా? గ్రూప్ 1 అండ్ 2 అదేవిధంగా ఇతర ఏ ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్లు రావు అని చెప్పేసి ఈ మధ్య చాలా వరకు నెగిటివ్ స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సచివాలయంలో ఎన్నో భర్తీలో ఖాళీలు ఉండిపోయాయి, అవన్నీ కూడా సర్దుబాటు చేస్తారు, అందువలన మరి నోటిఫికేషన్లు రావు అనే ఒక వార్త వస్తుంది. అది ఎంతవరకు నిజం అనేదాన్ని ఈ వీడియోలో చూద్దాం. మరి తిరుపతి వెళ్ళి వచ్చాను. మన విద్యార్థులందరూ కూడా మనమంటే ఎంత అభిమానమో ఈ యొక్క తిరుపతిలో మన స్టూడెంట్ బాలాజీ వాళ్ళ నాన్నగారు రిటైర్డ్ ప్రిన్సిపల్, అతను స్వయానా వచ్చి రైల్వే స్టేషన్కి వచ్చి ఒక రోజు మొత్తం 2 రోజులు మాతో ఉండి తిరుపతి కొండపైకి తీసుకువెళ్ళి ఆ కింద ఉండే మంగాపురం, ఆ కపిల తీర్థం, ఇక చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా చూపించి అసలు ఎంతంటే ఒకటే ఆ విద్యార్థి అన్నమాట ఒకటే, సార్ మీరు మా గురువు గారు, మీరు వచ్చేటప్పుడు మీతో ఉండడం మాకు ఒక రకమైన సంతోషం అని చెప్పి అసలు హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అదేవిధంగా గత సంవత్సరం కూడా హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మన గ్రూప్ 2 మెయిన్ స్టూడెంట్ అత్తిలి శ్రీను గారు అని చెప్పి ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ police సచివాలయం దగ్గర చేస్తుంటారు. అతను కూడా ఇలా ట్రైన్లో ఫుడ్ పాయిజన్గా ఉందంటే అతనే స్వయానా తీసుకొచ్చి, సార్ మీరు ఇక్కడ ఉండాల్సింది కదా అంటే ఎంత అభిమానం. అయితే ఎందుకు చెప్తున్నా అంటే ఒక మంచి కేడర్లో ఉండి చాలామంది మా స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎప్పుడు ఎంత టైర్డ్ అయిపోవడం ఎందుకు, ఎంత అవసరం ఏముంది అనే విధంగా అనేవారు. నాకు ఏమాత్రం ఖాళీ వచ్చినా దొరికినా యూట్యూబ్లో ఒక మంచి వీడియో చేయడం, కంటిన్యూగా యాప్లో కంప్లీట్గా లైవ్ డైలీ క్లాసులు చేయడం, సెలవులు పెట్టి మరి నేను ఎంత యాప్లో గ్రూప్ 2కి నేను ఉన్నానో మీ అందరికీ తెలుసు. సో ఆ కష్టానికి ఒకటి అనిపించింది ఈరోజు ఎవరికి దక్కని ఒక ఉపాధ్యాయుడికి దక్కే ఒక గొప్ప గౌరవం, అదేవిధంగా ఒక మంచి సేవ నాకు దొరికింది. అది మీ అందరి యొక్క నాపై ఉండే అభిమానమే నేను అనుకుంటాను. అయితే ఓకే సార్, అయితే ఈ వీడియోలో ఒకసారి చూద్దాం చూడండి. గ్రూప్ 1 అండ్ 2 నోటిఫికేషన్లు, అదేవిధంగా APPSC అన్ని డిపార్ట్మెంట్ల నోటిఫికేషన్లు వస్తున్నాయండి. నెగిటివ్ ఎప్పుడు కూడా మీరు తీసుకోవద్దు. కాకపోతే మన ప్రపంచంలో చెడు 99% అత్యంత వేగంగా వెళ్తే మంచి 1% మాత్రమే 3 అడుగులు వేస్తుందండి. మీ అందరికీ తెలిసింది ఆ విషయం. మనం 3 Idiots సినిమాలో చూసే ఉంటాం. అక్కడ ఒక సెకండ్ ర్యాంక్ ఉంటాడు. వాడు ఏం చేస్తాడు, కాలేజీ మొత్తం అందరికీ కూడా ఈ పోర్ను ఇటువంటివన్నీ మ్యాగజైన్లు ఇవ్వడం, వాడు ఒక్కడే చదువుకోవడం. సో ఇలాగ చాలామంది కూడా ఉన్నారు నెగిటివ్ ఇది అయిన వాళ్ళు. అసలు వాస్తవం ఏంటి మీకు ఇదివరకు ఒక వీడియోలో కూడా చెప్పాను.
ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అనేది భిక్ష కాదండి, అదొక పార్ట్, శాసన కార్యనిర్వాహక శాఖల్లో ఒక పార్ట్ అన్నమాట. ఒక మినిస్టరు ఆ యొక్క ఎగ్జిక్యూటివ్ డ్యూటీ చేయాలంటే కింద ఉన్న IAS group 1 group 2 ఆఫీసర్సే. ఉద్యోగాల భర్తీ అనేది యూపీఎస్సీ అయితే ప్రతి సంవత్సరం తీస్తుంది. మన గవర్నమెంట్ అనేది ఒక సాంప్రదాయంగా ఎలక్షన్ అయిన తర్వాత ఒకసారి, ఎలక్షన్కి వెళ్ళే ముందు ఒకసారి ఈ విధంగా అవడం జరిగింది. ఒక గత గవర్నమెంట్లో అయితే ఎలక్షన్కి అయిన తర్వాత, గెలిచిన తర్వాత ఓన్లీ సచివాలయమే తీశారు, వెళ్ళేటప్పుడు మిగతా తీశారు, మనందరికీ తెలిసిందే. మరి 2014-19 ముందే మనం చూద్దాం. సో అప్పుడు కూడా సేమ్ డిఎస్ ఇచ్చారు. తర్వాత 2016లో గ్రూప్ 2 గ్రూప్ 1 ఇవన్నీ ఇచ్చారు, అన్ని డిపార్ట్మెంట్ ఇచ్చారు. వెళ్ళిపోయేటప్పుడు 2018లో అన్నీ ఇచ్చారు. అయితే ఎందుకు సార్ ఒక విషయం ఒకటి గమనించండి, సచివాలయం ఉద్యోగాల మిగులు భర్తీతో అన్నీ పూరించడం అనేది కాదు, ప్రెసిడెన్షియల్ రూల్స్కి అది వ్యతిరేకం. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు సచివాలయంలో ఒక సచివాలయంకి 11 పోస్టులు ఉన్నాయనుకోండి, ఓ 5-6 నుంచి మిగతా భర్తీ చేస్తే, ఆ సర్దుబాటు చేస్తే అవి సూపర్ న్యూమరీ ఎక్కడ అవుతాయి తప్ప ఖాళీలు అవ్వవు. ఇప్పుడు మనకు భర్తీ చేసే ఏ పోస్ట్ అయినా ఖాళీ అయిందే, కొత్తగా ఇచ్చింది కాదు కదా. అంటే రిటైర్మెంట్ అయ్యే కొద్దీ ఖాళీలని 70% ప్రమోషన్, 30% డైరెక్ట్ రిక్రూట్ చేస్తారు. ఖాళీలను మాత్రమే, కొత్తగా ఎవరు, అవును కదా. ఆల్రెడీ ఇప్పుడు ఏవైతే ఖాళీలు అవుతాయో ఆ ఖాళీలని వీరితో భర్తీ చేయడానికి వీలు లేదు, ప్రెసిడెన్షియల్ రూల్స్ ఒప్పుకోవు. సో అందువలన ఎట్టి పరిస్థితుల్లో ఈ మిగులు భర్తీ అనేది అక్కడ సూపర్ న్యూమరీగా వాళ్ళకి సర్దుబాటు చేసి అవుట్ సోర్సింగ్ లాగా, అంటే వాళ్ళకి మెయిన్ శాలరీ ఇచ్చినప్పటికి కూడా అక్కడ పెట్టిస్తారు తప్ప ఈ భర్తీ అనేది వీటికి సంబంధం లేదు. ఇంకో విషయం, సచివాలయం ఉద్యోగులు గ్రేడ్ 5 అండి. గ్రూప్ 1 గ్రూప్ 2కి అసలు సంబంధం ఉందా? గ్రూప్ 1 170 పోస్టులతో మరి అత్యంత వేగంగా అక్టోబర్ సెప్టెంబర్ లోపు వస్తుంది అని అంటున్నారు. మరి 1-2 నెలలు ఆలస్యమైన ఏదైనా డిసెంబర్ లోపు. గ్రూప్ 2 కూడా నోటిఫికేషన్ అనేది జనవరి మ్యాక్సిమం రావచ్చు. సో ఇది కూడా గవర్నమెంట్ ఉన్న ఖాళీలు భర్తీ చేస్తే చాలా పెద్దదే రావచ్చు. సో అది మాత్రం మీరు గమనించండి. అయితే చాలా నెగిటివ్ మంది ఎలా ఉంటారంటే, ఆ రానియండి చూద్దాం, వస్తే చూసుకుందాం అని అనుకుంటారు. కానీ ఎన్ని పోస్టులు వస్తాయి, ఎంత కాంపిటీషన్ అనేది మనం చూసుకోవాలి. మరి మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించి మనం పరిశీలిస్తే అన్నీ సార్ ఫస్ట్ వచ్చే notification EO in temples. Okay, so grade 3 executive officers ఏదైతే మనకి టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో దేవాదాయ శాఖ, అది స్వయాన సీఎం గారు చెప్పారు. ఈ నోటిఫికేషన్ జూలై కల్లా రావచ్చు. అలాగే ఎఫ్ఎస్ఓ కూడా దాంతోపాటు రావచ్చు. Forest beat officer, forest section officer. ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అయితే మనకి మ్యాథ్స్ ఆర్ సైన్సెస్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి డిగ్రీలో. మరి అదేవిధంగా CDPO, technical, group 1, group 2, all government departments అన్ని నోటిఫికేషన్లు వస్తాయి, అది గుర్తుంచుకోండి. అర్థమవుతుందండి అందరికి కూడా, ఖచ్చితంగా అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. అయితే ఒక్క విషయం మీరు గుర్తుంచుకోండి, మీ ప్రిపరేషను నోటిఫికేషన్ వచ్చాక స్టార్ట్ చేద్దాం. నేను మన స్టూడెంట్స్ కోసం చెప్తున్నాను, మనం చూసే ఉంటారు. సో కంటిన్యూగా లాంగ్ టర్మ్ కన్సిస్టెన్సీ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయండి. ఈరోజు ఏ రోజుకి ఆ రోజు సిలబస్ని కొంత కొంత మనం కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈరోజు గ్రూప్ 2 ఉంది, మెయిన్స్ కూడా మరలా, ఎందుకంటే ఇంతకు ముందు అంత టైం లేదు. ఇప్పుడు ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది గవర్నమెంట్, వాళ్ళు అనుకున్నట్టే మెగా డిఎస్సి ఇచ్చారు. ఈ డిఎస్సి కూడా ఎంత ముత్తుకున్నా స్టూడెంట్స్ పాపం ఎంతగా చెప్తున్నా సరే ససేమేర మేము ఎప్పుడో సిలబస్లు ఇచ్చేసాం చెప్పిన తర్వాత 45 రోజుల్లో కంప్లీట్ చేసేస్తున్నారు. సో అందుకే ఇప్పటి నుంచి ప్రారంభించండి. సో అందుకే మనం ఈ ఈఓ అనే అలాగే ఎఫ్ఎస్ఓ వీటి రెండింటికి సంబంధించి కూడా మనం బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నామండి. అయితే మన స్టూడెంట్స్ ప్రతి కోర్సుని కొనుక్కునే విధంగా కాకుండా మన స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మంచిగా జరగాలని లాంగ్ టర్మ్ మెంటర్షిప్ అని ఒకటి, లాంగ్ టర్మ్ మెంటర్షిప్ అని ఒకటి స్టార్ట్ చేస్తున్నాం సార్. డైలీ 2, 3, 4 ఎన్ని అవర్స్ ఉంటాను అన్ని అవర్స్ నేను లైవ్లో ఉంటాను, లైవ్లో ఆల్వేస్ అందుబాటులో ఉంటాను, మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క లాంగ్ టర్మ్ మెంటర్షిప్ అనేది 2 years మనకి కోర్సు వ్యాలిడిటీ ఇస్తున్నాం సార్. దీని యొక్క మెయిన్ ఉద్దేశం గ్రూప్ 2కి మనకు తయారు చేయడం. దీంతో పాటు ముందుగా ఈవో వచ్చిందనుకోండి, దానికోసం వేరేగా మరలా పర్చేజ్ ఏం అవసరం లే. సో ఎందుకంటే జనరల్ స్టడీస్ కామన్గా ఉంటుంది, ఈవో దానికి స్టాండర్డ్ జనరల్ స్టడీస్, దానికి తగ్గట్టుగానే పేపర్ 2 క్లాసులన్నీ కూడా అద్భుతమైన ఫ్యాకల్టీతో. అలాగే ఎఫ్ఎస్ఓ ఎఫ్బిఓ వచ్చాయనుకోండి, వాటికి సంబంధించి ఆల్రెడీ మన రామకృష్ణ గారు గ్రూప్ 1 ఆఫీసర్, అమ్మా నరేష్ గారు, సతీష్ గారు ఆ టీంని ఆల్రెడీ రెడీ చేసాం. జనరల్ స్టడీస్ స్టార్ట్ అయింది. సో ఇది కూడా అలాగే గ్రూప్ 1 కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం సార్. మన స్టూడెంట్స్ వరకు కూడా చాలా తక్కువ ఫీజు, ఎందుకంటే గత అయితే రిసిప్ట్ పెట్టాలి. సో ఎందుకంటే మన ఫీజు 25,000 ఇలా పెట్టినప్పటికి కూడా మన స్టూడెంట్స్కి 12,000 ఇదే విధంగా, ఎందుకంటే గత నోటిఫికేషన్లు ఎవరైతే మనల్ని ఫాలో అయ్యారో వాళ్ళకి మరలా న్యాయం జరగడానికి చాలా తక్కువ ఫీజు 12,000 ఇలా. ఎందుకంటే చాలా వరకు ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ వరకు కూడా మనకు సెలెక్ట్ అయిన వాళ్ళకి అందించాలి. మీకు తెలిసిందే, ఆర్ఎస్ రెడ్డి సార్ చెప్పారంటే ఎంతవరకు నమ్మకం ఉంటారో మీకు తెలుసు. సిపిటి సెలెక్ట్ అయిన వాళ్ళకి కూడా ఒక రూపాయి కూడా తీసుకోకుండా మన క్లాసులు అరేంజ్ చేసి ఎలా అరేంజ్ చేసాం మీరు చూసే ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే కంప్లీట్గా మీతో ఉద్యోగం వచ్చే వరకు మనం ఉంటామండి. సో ఈ విధంగా ఎలా సార్ మళ్ళీ ఒకేసారి పే చేసుకునే విధంగా కాకుండా మీరందరూ స్టూడెంట్స్ రూమ్లో ఉండి చదువుతారు. ఓ 1000 రూపాయలు మంత్లీ ఒక నెలకి మీరు పే చేయగలిగితే 5 నెలల్లో మనకి 5,000 పే చేసిన తర్వాత 5 months తర్వాత అది 2 years extension, 2 years validity వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం ప్లాన్ చేసాం. మీ అందరికీ తెలుసు, ఒక్కటి గుర్తుంచుకోండి సార్, గత గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఒక మాట అన్నా, గ్రూప్ 2 ఎగ్జామ్ అయ్యే వరకు ఏ కోర్సు స్టార్ట్ చేయను, చేయలేదు. ఇంకోటి చెప్పా, 3 సార్లు రివిజన్ చేస్తానని చెప్పాను, 3 సార్లు చేశాను. లాస్ట్ 100 days programme అయితే అద్భుతంగా మన స్టూడెంట్స్ అందరూ పాల్గొన్నారు, మీకు తెలుసు సార్. ఏ యాప్, ఏ ఇన్స్టిట్యూట్ యాప్ 6 పుస్తకాలు మార్కెట్లో రిలీజ్ చేసింది చెప్పండి? ఏ ఇన్స్టిట్యూట్ లాస్ట్లో ఎగ్జామ్ ముందు స్మార్ట్ నోట్స్ ఇచ్చిందండి? ఏ ఇన్స్టిట్యూట్ లాస్ట్లో 100 రోజుల్లో అని చెప్పి ఇలా ఇన్ని గ్రాండ్ టెస్ట్లు పెట్టింది చెప్పండి? యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 డివైడ్ చేసి ఎంత పకడ్బందీగా మనం ఏర్పాటు చేసామో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇంకో విషయం సార్, కనీసం డిజిటల్ ప్యానల్ కానీ ఒక క్లాస్ రూమ్ కానీ లేని వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఫీజులు పెడుతున్నారు. ఒకటి, మీరు ఏ క్లాసులైనా డెమో చూడండి, యాప్లో డెమో చూసి అసలు సిస్టమ్ తెలుసుకోండి. ఎందుకు నేను చెప్తున్నానంటే మీరు ఆన్లైన్లో ఏదో ఒకటి తీసుకొని మోసపోయి మిగతావన్నీ ఇలా ఉంటాయని అనుకోకండి.
ఎందుకంటే మన గ్రూప్ 2 మెయిన్స్ 4 సబ్జెక్టులకి 7 మంది ఫ్యాకల్టీతో చెప్పించాను. మీ అందరికీ తెలుసు, ఆ క్లాసులు కూడా ఉంటాయి చూడండి. మరి 7 మంది కూడా సాధారణమైన వ్యక్తులా సార్? మన యొక్క ఈ ఫీజు కూడా దేనికోసం తీసుకుంటున్నామంటే మనకు వచ్చిన ఫిఫ్టిన ఫ్యాకల్టీ అందరూ కూడా high profile sir, state faculty మరియు high profile assistant professors Ramesh Naidu గారు, ఉమా సార్ క్లాసులు ఎంత బాగా మీరు విన్నారండి. మరి రమేష్ నాయుడు గారు, అలాగే గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు కానివ్వండి. ఈసారి ఇంకా మరింత మంచి టీం తీసుకొస్తున్నాం. మరి అదేవిధంగా లాస్ట్ టైం మనకి దేవేంద్ర గారు హైదరాబాద్ నుంచి వచ్చారు, మార్కండే గారు వచ్చారు, అలాగే నా క్లాసులు అయ్యాయి, సతీష్ గారి క్లాసులు అయ్యాయి. సో ఎంత బాగా మనం చేసాం మీ అందరికీ తెలుసు. ఈ క్లాసులన్నీ మళ్ళీ ర్యాపిడ్ రివిజన్ మొత్తం నేను చేశాను, తర్వాత స్మార్ట్ అంతా కూడా మళ్ళీ అందించాం. సో ఈ విధంగా ఎంతకి ఒక క్లాస్ రూమ్ అట్మాస్ఫియర్, ఒక హౌస్ తీసుకొని ఒక పెద్ద బిల్డింగ్ రెంట్, ఈ రెంట్ మెయింటైన్ చేయాలి, క్లాస్ ప్లస్కి ఛార్జెస్ చేయాలి, మరి అదేవిధంగా ఫ్యాకల్టీకి ఆటోమేటిక్గా చాలా హై ప్రొఫైల్కి ఇవ్వాలి. సో అందుకే మనం ఎంత ఇవన్నీ జరగగా మిగిలే ఏదో చిన్నది నేను తీసుకుంటాను అంతే. సో స్టూడెంట్స్కి ఒకటే సార్, ఎంతో పేదరికం నుంచి మేము వచ్చాం, అటువంటి ప్రాబ్లం మీకు రాకూడదనే ఈరోజు మీ అందరికీ తెలుసు ఢిల్లీ హైదరాబాద్లో కంటే కంటెంట్ మనది ఎంత బాగుందో అక్కడ కోచింగ్ తీసుకున్న విద్యార్థులు కూడా చాలామంది నాకు చెప్పారు. సో మనం ఎంత బాగా కంటెంట్ ఇచ్చాం. ఒకటే సార్, ఎవరైనా కంటెంట్ మేకింగ్ చేస్తారు, కానీ ఎగ్జామినేషన్లో ఎగ్జామ్ ఓరియంటేషన్ కంటెంట్ ఒక సక్సెసర్ ఇవ్వగలరు. మన టీం అందరూ సక్సెసర్స్, ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు. మెయిన్ నేను దగ్గరుండి, నేను ఒక డైరెక్టరే కాదు, కంప్లీటెడ్గా ఈ యొక్క క్లాసులన్నీ చూస్తూ మొత్తం మీకు ఎగ్జామ్ ఓరియంటేషన్లో APPSC నాడి బట్టి పేపర్కి ఏ విధమైన స్ట్రాటజీ మెయింటైన్ చేయాలని చూస్తున్న ఒకే ఒక సంస్థ మంది. అర్థమవుతుందండి. సో ఇది బిజినెస్ కాదు. సో బిజినెస్సే కాకపోతే చాలా వర్దీగా ఒక కోర్సుకి ఇన్ని ఎవరు వస్తారు సార్, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఒక అద్భుతంగా ఒక ప్లాట్ఫామ్ రన్ అవ్వాలంటే మినిమం ఫీజు అనేది ఉంటుంది. ఆ ఫీజే ఇది సార్. ఒక ట్యూషన్కి ఎల్కేజీ పిల్లవాడికి, 10th క్లాస్లో పిల్లవాడికి నెలకి 1000 రూపాయలు ట్యూషన్ పంపిస్తాం మనం. అదే ఫీజు ఒక 5 నెలలు చేస్తే చాలు, మరలా అసలు చేయాల్సిన పని కూడా లేదు. మరి లైవ్లో డౌట్స్ చేస్తాం. ఇంకో విషయం, అయిపోయిన క్లాసులతో పాటు అయిపోయినవన్నీ రికార్డు కూడా మీకు డెమోస్ ఉంచుతాం, ఎందుకంటే ఎప్పుడైనా వేగంగా మీకు చదవాలనుకుంటే. దాంతోపాటు మరలా అన్ని లైవ్స్ అవుతాయి, అన్ని లైవ్స్ టోటల్. మీరు గ్రూప్ 2 లాంగ్ టర్మ్ తీసుకుంటే మరలా ఏపీఎస్టీ చెప్పిస్తాం, పాలిటీ చెప్పిస్తాం, నా ఎకానమీ మళ్ళీ క్లాసులు అవుతాయి, లైవ్ క్లాస్లో మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. చూసారా, ఇవేవి రికార్డు క్లాస్ అంటే రికార్డులు ఉంటాయి, పాత రికార్డులు ఉంచుతాను, ఇప్పుడు అయిపోయిన క్లాస్ యొక్క రికార్డు వెంటనే ఉంచుతాను. సేమ్ సిస్టమ్, క్లాస్ అయిన వెంటనే ఎగ్జామ్, ఇలా ఒక అద్భుతమైన సిస్టమ్ను మనం తీసుకొచ్చేద్దాం. ఈరోజు కోర్టు కోసం మీ అందరికీ తెలిసిందే, కోర్టు ఎగ్జామ్ కోసం ఆల్రెడీ ఇంగ్లీష్ భాస్కర్ సార్ క్లాసులు అవుతున్నాయి, నేను జీకే క్లాసులు చెప్తున్నాను, అలాగే అర్థమెటిక్ రీజనింగ్ క్లాస్ స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ విధంగా ఈ క్లాసులన్నీ కూడా కంప్లీట్ 5000 రూపీస్కి మనం అందిస్తున్నామండి. సో RS Reddy institute అంటే ఎంత ట్రస్టెడ్గా ఉంటుందో మన స్టూడెంట్స్ ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే అంత ట్రస్టెడ్గా ఉన్నాం. ఒకటే సార్, జీరోతో స్టార్ట్ చేసి ప్రిలిమినరీ మీకు తెలిసిందే, ల్యాప్టాప్ ముందు నేరుగా క్లాసులు చెప్పేవాళ్ళం. మెయిన్స్కి ఎంత మనం పరివర్తన చెందించాం, ట్రాన్స్ఫర్మేషన్ ఎంత అయింది. అలాంటిది ఇప్పుడు 100% ఫుల్ఫిల్గా ఉన్నాం. ఒక అద్భుతమైన టీం, ఒక అద్భుతమైన సెటప్, అంతా తెలిసింది. పీడిఎఫ్ ఈరోజు జీకే పీడిఎఫ్ మనం పెట్టాం, చూశారు కదా. ఒక మంచి డిటిపి ఆపరేటర్. సో అద్భుతంగా 100కు 100% మనం రెడీగా ఉన్నాం. ఇంకా త్వరలో మరింత తక్కువకి మన స్టూడెంట్స్ అందరికీ కూడా, పేద విద్యార్థులందరికీ కూడా ఖచ్చితమైన న్యాయం జరిగే విధంగా మనం ముందున్నాం. ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, లేదా పావర్టీలో ఉండి చదువుకోలేని వారందరూ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఉద్యోగాలు సాధించాలంటే ఖచ్చితంగా మాలాంటి డైరెక్షన్లో అతి తక్కువ ఫీజుకి మేము ముందుకు వస్తున్నాం. సో ఇలాంటి అవకాశాన్ని మీకు తెలిసిన విద్యార్థులకి తెలియపరిచి మన స్టూడెంట్స్ అందరికి కూడా తెలియజేయండి. ఓకే, మీ RS Reddy sir, thank you.